Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. వీసా ఇప్పిస్తాను, ఒక మనిషిని కలవాలి అని చెప్పి రేష్మను కిడ్నాప్ చేస్తారు మాలిక్ బురాన్ వాళ్ళు. ఆమెను గదిలో బంధించగా తన దగ్గర ఉన్న తన తండ్రి ఫోన్ నుండి అలీకి కాల్ చేస్తుంది రేష్మ. భానుమతి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనాలని ఎయిర్పోర్ట్కు వెళ్లిన అలీ పదే పదే ఫోన్ రింగ్ అవుతుంటే చేతికి తీసుకుంటాడు. ఎవరు పదే పదే చేస్తున్నారు అనుకుంటూనే ఒకసారి చూద్దాం అన్నట్లు లిఫ్ట్ చేశాడు. అవతల నుండి ఆడపిల్ల ఏడుపు వినపడింది. హలో, ఎవరు మాట్లాడేది అని అడిగాడు. రేష్మకు ఏడుపు ఆగడం లేదు. అంతేకాకుండా అతడికి చెప్పాలా వద్దా, తనను కాపాడమని అడగొచ్చా, అడిగితే అతడు వస్తాడా అన్న సంశయం ఆమెలో. అవతలి నుండి స్పందన లేకపోవడంతో ఒకటికి రెండుసార్లు స్క్రీన్పై కనబడుతున్న నంబర్ను చదివాడు అలీ. అతడికి తెలిసిన నంబర్లా అనిపించింది. క్షణంలో అతడిలో రకరకాల ప్రశ్నలు. ఈ నంబర్ ఎక్కడో చూశాను, ఎవరిది అని. అదే సమయంలో రేష్మకు మరో రకమైన ఆలోచనలు. అతన్ని అడుగుదామా వద్దా, నేను ఇష్టపడుతున్నాను కానీ అతని మనసులో ఏముంది, ఇది సరైనది కాదేమో అని. ఇక రాంగ్ నెంబర్ అని చెప్పేద్దామని నిర్ణయించుకుంది. సరిగ్గా అప్పుడే ఆ నెంబర్ తాను ఎక్కడ చూశానో గుర్తు చేసుకున్న అలీ నొసలు ముడిపడి కళ్ళు పెద్దవయ్యాయి. రే రేష్మా రాంగ్ నెంబర్ అనేలోపే, రేష్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా వినిపించింది అలీ స్వరం. అతడు ఆ నెంబర్ను సలూన్ బోర్డుపై చూశాడు. రేష్మ నెంబర్ కోసం బోర్డు మీద ఉన్న వివరాలు బట్టి పట్టేశాడు. తనను గుర్తుపట్టినందుకు క్షణకాలం పాటు ఆమె కళ్లల్లో సంతోషం. అంతలోనే తన పరిస్థితికి బాధ కలిగి గట్టిగా ఏడ్చేసింది. రేష్మా ఏమైంది, ప్లీజ్ చెప్పు అని అలీ మళ్లీ అడగడంతో వస్తున్న ఎక్కిళ్లను కంట్రోల్ చేసుకుంటూ, నన్ను బంధించారు, ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తారట, నన్ను అమ్మేశారంట అంటూ ఎక్కిళ్ళు పెడుతూనే చెప్పింది. వాట్? గట్టిగా అరుస్తూ షాక్ అయ్యాడు అలీ. అసలు నువ్వెక్కడున్నావు, నేనిప్పుడే వస్తున్నాను చెప్పు అంటూ తాను బయటకు తీస్తున్న లగేజ్ను లోపలికి తోసి గబగబా కార్ స్టార్ట్ చేశాడు అలీ. రేష్మ ఏడుస్తూనే తాను ఉన్న ఏరియా పేరు అలాగే ఆ షాప్ పేరుతో పాటు లోపల ఉన్న మార్గాన్ని చెప్పడంతో, నువ్వు కంగారు పడుకు, నేను వస్తున్నా అంటూ కాల్ కట్ చేశాడు అలీ. వైజాగ్ భానుమతి పుట్టినరోజు వేడుకలు కాసేపట్లో జరుగుతాయనగా శిశిర తన గదిలో బట్టలు మార్చుకుంటుంది. అందుకని తన బట్టలు తీసుకొని ఆ ఇంట్లోనే కిషోర్ గదికి రెడీ అవడం కోసం వెళ్ళాడు వసంత్. అలా రెడీ అవుతున్న సమయంలో అలీ నుండి కాల్ రాగా ఎత్తి, ఏంట్రా ఇంకా ఫ్లైట్ ఎక్కలేదా అని ప్రశ్నించాడు. తను ఏదో ప్రాబ్లంలో చిక్కుకుంది, నేను వెళ్తున్నాను, నాకు మీ హెల్ప్ కావాలరా, నేను తన దగ్గరికే వెళ్తున్నా, రేష్మ ప్రాబ్లంలో ఉంది, నాకెందుకో ఆ నర్సింగ్ పై అనుమానం ఉంది, ఈ మధ్య వాడిలాంటి పనులు చేస్తున్నాడని తెలిసింది అని గడగడా చెప్పాడు అలీ.
ఏంటసలు ఏం జరిగింది అని వసంత్ అడగగా రేష్మ తనకు ఫోన్ చేసి చెప్పిన విషయాలను వివరించాడు అలీ. సరే, నాకు నీ లైవ్ లొకేషన్ పంపు, నేను చూసుకుంటాను. తొందరపడి ఆవేశపడకుండా కాస్త జాగ్రత్తగా ఉండు చెప్పేసి ఫోన్ కట్ చేశాడు వసంత్. కిషోర్ ఏమైందని అడగగా కిషోర్కి విషయం చెప్పి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. కిషోర్ వసంత్ చెప్పినట్లే డేవిడ్కు ఫోన్ చేసి పరిస్థితి వివరించి అలీ పంపిన లైవ్ లొకేషన్ లింక్ను అతడికి పంపించాడు. నర్సింగ్ ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలియగానే డేవిడ్కు విపరీతమైన కోపం వచ్చింది. ఆవేశంగా డెన్ నుండి బయటకు వస్తూ సంపత్, కార్తీ కోపంగా అరుస్తూ కార్లో కూర్చున్నాడు. సంపత్ కార్ డ్రైవ్ చేస్తుండగా వారి కార్ వెనుకే జీప్లో నలుగురు అనుచరులు వారిని అనుసరించారు. వసంత్కు ఫోన్ చేసి మాట్లాడిన అలీ మరోసారి రేష్మకు ఫోన్ కలిపాడు. తాను ఎలా ఉందో అన్న కంగారు అతడిది. రేష్మ ఫోన్ రింగ్ కాకముందే తొందరగా లిఫ్ట్ చేసింది. దాంతో ఆమె దగ్గర ఫోనుంది అన్న విషయం బయట ఎవరికీ తెలియలేదు. కంగారుగా అలీ, రేష్మ నువ్వు బానే ఉన్నావు కదా అని అడిగాడు. ఆమె ఊ అని బదులివ్వగా, ఇలా చూడు, నువ్వు భయపడకు, నేను పది నిమిషాల్లో వచ్చేస్తాను, ఏడవకు అని ధైర్యం చెప్తూ చాలా వేగంగా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. అతడి మాటలతో రేష్మ కాస్త ధైర్యం తెచ్చుకొని ఫోన్ను గట్టిగా పట్టుకొని మూలన ముడుచుకుపోయి కూర్చుంది. అప్పుడే ఆ గది తలుపులు ధడేల్మంటూ తెరుచుకోగా కంగారుగా ఫోన్ను వెనక్కు పెట్టుకుంది రేష్మ. అయితే అప్పటికే ఆమె చేతిలో ఫోన్ ఉండటం గమనించాడు బురాన్. ఏయ్, నీకు ఫోన్ ఎక్కడిదే, ఎవరికి చేసావు ఫోన్ అంటూ ఆమె చేతి నుంచి బలవంతంగా ఫోన్ లాక్కొని నేలకేసి కొట్టాడు. అనుకోకుండా కాల్ కట్టవడంతో అలీ రేష్మా రేష్మా అంటూ అరుస్తూనే కంగారుగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. కాల్ కట్టవడంతో ఏదో జరిగిందని అతడికి అర్థమైంది. కార్ను ఇంకా వేగంగా పోనివ్వడం మొదలుపెట్టాడు. ఆమె ఎవరికో ఫోన్ చేసి మాట్లాడిందని అర్థం చేసుకున్న బురాన్ కోపంగా రేష్మను కొట్టి, ఎవరికి ఫోన్ చేశావే అని జుట్టు పట్టుకొని అడిగాడు. రేష్మ బదులివ్వకపోవడంతో తనతో వచ్చిన ఆడమనుషులతో, దీన్ని త్వరగా రెడీ చేయండి.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
ఐదు నిమిషాల్లో ఇది పెళ్లి కూతుర్లా మారిపోవాలి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటూ చెప్పి ఆ గది తలుపులు లాక్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ మనుషులు తన దగ్గరకు వస్తుంటే భయంగా చూస్తూ వెనక్కు జరిగింది రేష్మ. వాళ్ళు బలవంతంగా రేష్మ గింజుకుంటున్నా ఏడుస్తున్నా పట్టించుకోకుండా ఆమె చేతికి తొందర తొందరగా ఎరుపు రంగులో చెక్క అచ్చులను అద్ది ఆమె చేతులపై మెహందీ వేశారు. రేష్మ ఎంత విడిపించుకోవాలని చూసినా తప్పించుకోవాలని ప్రయత్నించినా వదలకుండా గట్టిగా పట్టుకొని ఆమె డ్రెస్ లాగేశారు. ఆమె ఏడుస్తూనే ఉంది. ఆ అవమానాన్ని భరించలేకపోతోంది.
వారు త్వర త్వరగా ఆమెకు ఎరుపు రంగు లెహంగా వేసి తలపై చున్నీ కప్పి బలవంతంగా నగలు పెట్టారు. వాటిని పీకడానికి రేష్మ ప్రయత్నిస్తుంటే ఆమె చేతులను వెనుకకు పెట్టి తాడుతో కట్టేశారు. అదే సమయంలో రేష్మ చెప్పిన షాప్ ముందు అలీ కార్ ఆగింది. వేగంగా ఆ షాప్లోకి వెళ్ళగా, ఇవాళ షాప్ తీయలేదు, రేపు రండి అంటూ అలీని బయటకు పంపించాలని చూశాడు షాప్ వాడు. అలీ అతడి మాటలు పట్టించుకోకుండా రేష్మా, రేష్మా, రేష్మ ఎక్కడా అని ఆవేశంగా అరుస్తూ అడగగా అక్కడున్న వాడికి విషయం అర్థమైంది. ఇతడు లోపల ఉన్న అమ్మాయి కోసమే వచ్చాడని తెలిసి, రేష్మ ఎవరు, ఇక్కడ అమ్మాయిలెవరూ లేరు, చల్ అంటూ అలీని షాప్ నుండి బయటకు తొయ్యడానికి ప్రయత్నించాడు. అప్పుడే ఆ షాప్లో మానిక్వీన్ చాటున మరో తలుపు ఉండటం గమనించాడు అలీ. ఆ వ్యక్తిని తోసుకుంటూ లోపలికి వెళ్లి ఆ తలుపు తెరిచాడు. ఆ వ్యక్తి అతడిని ఆపడానికి అరుస్తూ కొట్టడానికి రాగా వాడిని కొట్టి లోపలికి వెళ్లాడు అలీ. ఆ చీకటి దారిలో ముందుకు వెళ్లిన అతడు హాల్ను చేరుకునేసరికి అప్పుడే పెళ్లి బట్టల్లో ఉన్న రేష్మను ఒక గది నుండి బయటకు లాక్కొస్తూ కనిపించారు ఇద్దరు ఆడవాళ్లు. అతడు రేష్మా అంటూ ఆమె దగ్గరకు వెళ్ళాడు. అతడిని చూసిన ఆనందం ఆమెకు క్షణం కూడా నిలవలేదు. అలీ వెనుక అప్పటికే మాటు వేసిన బురాన్ వెనుకగా అలీ తలపై గట్టిగా కొట్టాడు. తలపై గాయం కావడంతో రక్తస్రావం అవుతున్న అలీ శరీరంపై పట్టుకోల్పోయి నెమ్మదిగా క్రిందికి వాలిపోయాడు. ఇంకా బురాన్ మరియు మిగిలిన వ్యక్తులు అతన్ని కర్రలతో కొడుతూనే ఉన్నారు. అది చూసిన రేష్మ ఏడుస్తూ ఆ ఆడవాళ్ల నుండి విడిపించుకొని వెళ్లి అలీపై పడి దెబ్బలు అతడికి తగలకుండా అడ్డుకుంది. ఆ పెనుగులాటలో ఆమెకు కూడా దెబ్బలు తగిలాయి. వెంటనే బురాన్ రేష్మ జుట్టు పట్టుకొని పక్కకు లాగి, ఎవడేవాడు, నీ బాయ్ ఫ్రెండా? అయితే ఇవాళ వాడు చావాల్సిందే అంటూ రేష్మను ఈడ్చి పక్కకు పడేసి కాళ్లతో అలీని తన్నుతూ ఉన్నాడు. తన చేతులు కట్టేసి ఉండటం వల్ల రేష్మకు కదలడం చాలా కష్టంగా మారింది. ఈలోపు మాలిక్ మరో గది నుండి బయటకు వస్తూ, ఇంకా ఏంటి ఆలస్యం, అవతల పార్టీ వెయిటింగ్, పెళ్లికి అన్ని ఏర్పాట్లు అయ్యాయి అని అనడంతో వస్తున్నాం అంటూ రేష్మ రెక్క పట్టుకుని ఈడ్చుకు వెళ్లాడు బురాన్. మాలిక్ వేగంగా వచ్చి బురాన్ చెంప పగలకొట్టాడు. అందరూ షాక్ అయి చూస్తుంటే తన జేబులోంచి కర్చీఫ్ తీసి రేష్మ పెదవులు చిట్టడం వల్ల అయిన గాయాన్ని తుడుస్తూ దగ్గరకు వెళ్ళాడు. రేష్మ అతన్ని అపనమ్మకంగా చూస్తుంటే, పని పూర్తి కావాలంటే ఇది స్పృహలో ఉండకూడదు అంటూ ఆమె నోటి నుండి రుమాలును ముక్కు దగ్గరకు తీసుకెళ్లి ఆమె తప్పుకోకుండా బలంగా పట్టుకున్నాడు. రేష్మ అదంతా గ్రహించి తప్పించుకోవాలని అనుకునేలోపే అతను బలంగా పట్టుకోవడంతో రుమాలులోని క్లోరోఫామ్ ప్రభావానికి స్పృహ కోల్పోయింది. మరో మనిషి సాయంతో రేష్మను ఆ గదిలోకి తీసుకెళ్లాడు మాలిక్.
అతన్ని అనుసరిస్తూ మిగతా వారు లోపలికి వెళ్లారు. అలీ స్పృహ కోల్పోయి ఆ హాల్లోనే పడిపోవడంతో అతడు స్పృహలో లేడని ధైర్యంతో అతన్ని అక్కడే వదిలేశారు. వారంతా వెళ్లిన గదిలో ఒక దివాన్ కాట్ పై పెళ్లికొడుకు దుస్తుల్లో మందు తాగుతూ కూర్చున్నాడు ఒక నడి వయసు వ్యక్తి. అతడే పది లక్షలు ఇచ్చి రేష్మను కొనుక్కుంది. రేష్మను తీసుకెళ్లి అతని పక్కనే కూర్చోపెట్టారు వారు. ఆమె వాలిపోకుండా ఒక ఆడమనిషి సపోర్ట్ నిలబడి పట్టుకోగా పెళ్లి తంతు మొదలైంది. బయట ఉన్న అలీ నెమ్మదిగా కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అతడి వల్ల కావడం లేదు. అతని ముఖం పూర్తిగా రక్తంతో తడిచిపోయింది. అతి కష్టం మీద రేష్మను కాపాడాలని సంకల్పించి బలవంతంగా కళ్ళు తెరిచాడు. చుట్టూ ఖాళీ హాల్ తప్ప ఏమీ కనిపించలేదు. రేష్మను ఎలా అయినా కాపాడాలి అనుకుంటూ శక్తినంతా కూడతీసుకుని లేచి నిలబడ్డాడు. కాళ్ళు చేతులు పట్టు ఇవ్వకపోయినా బలవంతంగా ముందుకు నడుస్తూ అడుగులో అడుగు వేస్తున్నాడు. రేష్మ ఎక్కడ ఉందో అతడికి తెలియదు. అప్పుడే రేయ్ నువ్వప్పుడే లేచావా నిన్ను అంటూ ఆవేశంగా అతడి మీదకు వెనుకగా వెళ్లాడు ఒక రౌడీ. అతడి దెబ్బ అలీని తాకకముందే అతడి వెనుకున్న వ్యక్తి ఆ రౌడీని ఒక్క దెబ్బతో నేలకు కరిపించాడు. నేలపై పడిన వ్యక్తి మరియు అలీలు ఆశ్చర్యంగా ఆ వైపు చూడగా సిగరెట్ కాలుస్తూ స్టైల్గా నిలబడి కనిపించాడు డేవిడ్. అతడి వెనుక అతడి మనుషులు కూడా ఉన్నారు. డేవిడ్ ఒక మనిషికి సైగ చేయగానే అతడు వెళ్లి అలీని జాగ్రత్తగా పట్టుకుని రండి హాస్పిటల్కి వెళ్దాం అని అన్నాడు. నేలపై పడిన వ్యక్తి, అన్నా వాడు ఆ పిల్ల కోసం వచ్చిండు, మనోళ్లని కొట్టిండు, వాడిని కొట్టకుండా నన్ను కొడతావేంది అని డేవిడ్ను అడగగా సంపత్ వాడిని కాలర్ పట్టుకుని లేపి అమ్మాయెక్కడా అని గట్టిగా ప్రశ్నించాడు. దాంతో అతడు భయంగా పెళ్లి జరుగుతున్న గదివైపు చూపించాడు. అతడికి అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. కారణం నర్సింగ్ డేవిడ్ మనిషి, దీని వెనుక ఉంది డేవిడ్ అని అనుకుంటున్నాడు అతడు. అతడే కాదు, ఆ టీంలో ఉన్న వారంతా ఇదంతా చేస్తుంది డేవిడ్ అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు డేవిడ్ తమను కొట్టడం చూసి షాక్ అయ్యారు.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
అతడు చెప్పగా వెళ్లి ఆ డోర్ను బద్దలు కొట్టాడు సంపత్. తలుపు బద్దలైన శబ్దానికి లోపల ఉన్నవారు ఉలిక్కిపడి చూశారు. డేవిడ్ అనుచరులతో సహా లోపలికి వెళ్లి క్షణంలో అక్కడి ప్రాంతాన్ని తన కంట్రోల్లోకి తీసుకున్నాడు. అందరూ అతన్ని అక్కడ చూసి గజగజ వణికిపోతున్నారు. డేవిడ్ రావటమే సలీమా మెల్లగా అక్కడి నుంచి జారుకుంది. మిగతా వారు మాత్రం దొరికిపోయారు. ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసి అమ్మేస్తారా అని కోపంగా అందరినీ తన మనుషులతో చితక్కొట్టించాడు డేవిడ్.
డేవిడ్ మనిషి సాయంతో లోపలికి వచ్చిన అలీ స్పృహ కోల్పోయిన రేష్మను చూసి కంగారు పడుతూ చెంపలు తట్టాడు. ఆమె లెగవలేదు. అప్పటికే డేవిడ్ని చూసిన అలీ వసంతే పంపించాడని అర్థం చేసుకున్నాడు. వెంటనే ఆ మనిషి సాయంతో రేష్మను తీసుకొని హాస్పిటల్కు బయలుదేరాడు అలీ. అక్కడ ఇద్దరికీ ఒకేసారి ట్రీట్మెంట్ జరగగా క్లోరోఫామ్ ప్రభావం వల్ల ఆమె స్పృహ కోల్పోయిందని, కేవలం చిన్న చిన్న దెబ్బలు మాత్రమే తగిలాయని తెలుసుకున్న అలీ ఊరటగా ఫీల్ అయ్యాడు. అతడికైన గాయాలకు డాక్టర్స్ ట్రీట్మెంట్ చేసి పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు. విశ్రాంతి తీసుకోమంటే కాదని ఆమె గదిలో ఆమె పక్కనే మొండిగా కూర్చోవడంతో అతనికి విశ్రాంతి అవసరమని బలవంతంగా సెడేటివ్ ఇచ్చి నిద్రపుచ్చారు డాక్టర్స్. అప్పటికే వసంత్ ఇన్స్ట్రక్షన్స్ తో వారిద్దరిని ఒకే రూంలో ఉంచగా వారికి రక్షణగా డేవిడ్ మనుషులను పురమాయించారు. అలా ఆ రాత్రంతా నిద్రపోయారు వారు. క్లోరోఫామ్ ప్రభావం తగ్గడంతో నెమ్మదిగా స్పృహలోకొచ్చింది రేష్మ. ఆమె కళ్ళు తెరవడం కన్నా ముందే తాను ఎదుర్కొన్న సమస్య బురాన్ అలీని కొట్టడం, రక్తం కారడం గుర్తొచ్చి భయంగా మరియు పెద్దగా అరుస్తూ కళ్ళు తెరిచి చూసింది. ఆ అరుపుకు అక్కడే కుర్చీలో కునుకు తీస్తున్న కిషోర్ లేచి, భయపడద్దు, మీరు బానే ఉన్నారు అని నచ్చ చెబుతూ ధైర్యం ఇవ్వడానికి దగ్గరకు వెళ్ళాడు. అతడెవరో తెలియని రేష్మ ఎవరో కొత్త వ్యక్తి దగ్గరకొస్తుంటే వణికిపోతూ అరుస్తూ ముడుచుకుపోయింది. ఆమె భయపడుతుందని అర్థమై రెండడుగులు వెనక్కు వేసి, ఇలా చూడండి, నా పేరు కిషోర్, నేను అలీ ఫ్రెండ్ని, కంగారు పడకండి, మీరు సేఫ్గానే ఉన్నారు, నేను వెళ్ళి డాక్టర్ని పిలుచుకొస్తాను అంటూ చెప్పి బయటకు వెళ్ళిపోయాడు కిషోర్. అలీ పేరు వినగానే కాస్త శాంతించింది రేష్మ. వెంటనే అతన్ని బురాన్ కొట్టడం గుర్తొచ్చి అతడెలా ఉన్నాడో కనుక్కోవాలని గబుక్కున మంచం దిగింది. కాని మత్తు ప్రభావం వల్ల పట్టు చిక్కక కింద పడబోయింది. అయితే అప్పుడే డాక్టర్తో పాటు లోపలికి వచ్చిన కిషోర్ నర్సు సాయంతో ఆమెను మంచంపై పడుకోబెట్టాడు. వదలండి, నేను వెళ్ళాలి అని ఒక్కో మాట ఆమె కూడా పలుక్కొని అంటుంటే, నీ కండిషన్ బాగోలేదమ్మా, విశ్రాంతి అవసరం అన్నాడు డాక్టర్. లేదు, నేను వెళ్ళాలి, అలీ అలీ చూడాలి, అలీని చూడాలి అంటూ మరోసారి మంచం దిగిపోయింది రేష్మ. అందుకు కిషోర్ బదులిస్తూ, అలీ బానే ఉన్నాడు, అదిగో సెడేటివ్ ఇవ్వడం వల్ల నిద్రపోతున్నాడు అంటూ అదే గదిలో వారి మధ్య ఉన్న కర్టన్ పక్కకు లాగి చూపించాడు. తనకెలా ఉంది అని కంగారుగా అడిగిన రేష్మకు, చిన్న చిన్న దెబ్బలే, భయపడాల్సిన పనిలేదు, నిద్రపోకుండా మీతో ఉంటానంటేను విశ్రాంతి అవసరమని సెడేటివ్ ఇచ్చారు అని చెప్పి జరిగింది వివరించగా రేష్మ కాస్త కుదుటపడింది. ఇక ఆమెకు కావలసిన మందులు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. అలీని చూస్తూ కంటి కొసల నుండి కన్నీటి దారలను విడుస్తూ ఇంజెక్షన్ ప్రభావంతో కళ్ళు మూసుకుంది రేష్మ.
క్యాంప్ ఫైర్ దగ్గర ఇలా జరిగిందంతా వివరించిన రేష్మ ఆ రోజు వసంత్ అన్నయ్య సమయానికి రెస్పాండ్ అవ్వకపోయి ఉంటే ఏం జరిగేదో కూడా ఊహించడానికి భయంగా ఉంది. అప్పటికప్పుడు వైజాగ్ నుండి ఇక్కడికి వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేశారు. నా సలూన్ని కూడా వెనక్కిప్పించారు. నేను ఆయన్ను అప్పటికి చూడను కూడా చూడలేదు. ఇదంతా ఆయనే చేయించారట. నేను మాత్రమే కాదు, నా నాలా కుటుంబం చేతిలో మోసపోయి దుబాయ్కి అమ్మబడిన వాళ్ళు ఎందరో వాళ్ళందరినీ వెనక్కు రప్పించారని అలీ చెప్పాడు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి శిశిరా, అన్నయ్యను భర్తగా పొందావు. అఫ్ కోర్స్ అన్నయ్య కూడా అనుకో, మీ ఇద్దరికీ పొంతన సరిగ్గా కుదురుతుంది శిశిర చేయి పట్టుకొని అంది నవ్వుతూ. ఇదంతా టెంట్లో వసంతను చూస్తూ గుర్తు చేసుకున్న శిశిర పెదవులపై చిన్న చిరునవ్వు. వసంత్ పట్ల ఆమె కళ్లల్లో ఆరాధనాభావం చోటు చేసుకున్నాయి. వసంత్ను మైమరపుగా చూస్తూ ఉండిపోయింది. వసంత్లోని మరో కోణం తెలుసుకున్న శిశిర ఇప్పుడు ఏం చేయబోతోంది? తన మనసులోని భయాలను అతడితో పంచుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.